నమస్తే రైతు మిత్రులారా, నేను మీ చక్రవర్తినండి. ప్రజెంట్ అయితే మీరు చూస్తున్నారు కదండి, మనం పుచ్చ పంట ఈ బొప్పాయి ప్లాట్లు అయితే వేసున్నాము. ఇవాళకి మన పుచ్చ మొక్కలు మొలుపెత్తి మనకు 8 రోజులు అయితే అవుతుందండి. అంతా 3 ఆకుల దశలో అయితే ఉంది. గత 3-4 రోజులుగా మా ప్రాంతంలో వాతావరణం అనేది ఒకటే రోజులో 2-3 రకాలుగా అయితే చేంజెస్ అయితే అవుతుంది వాతావరణం అనేది. దీని ద్వారా మనకు మొక్క అనేది స్ట్రెస్ లేకి వెళ్ళి మనం ఇచ్చేటటువంటి పోషకాలు కానీ లేదంటే భూమిలో ఉన్న పోషకాలు కానీ వేరు వ్యవస్థ ద్వారా గ్రహించలేక నిద్రావస్థ స్థితిలోకి అయితే వెళ్ళే ఛాన్సెస్ ఉంటాయి. దానికోసం అని చెప్పి నేనైతే ఇవాళ ఈ Non veg అనే ఉత్పత్తిని అయితే స్ప్రేయింగ్ అయితే చేస్తున్నానండి. ఇందులో మొక్కకి కావాల్సినటువంటి పోషకాలు, మనకు గ్రోత్కి కావాల్సినటువంటి పోషకాలు అయితే ఉంటాయి. మరి దీంతో పాటుగా మనం పురుగు మందు కూడా అయితే స్ప్రేయింగ్ అయితే చేస్తున్నాము కలుపుకొని. మరి పురుగు మందుగా అయితే మనము ఎమామెక్టిన్ బెంజేట్ 5% SG chemical ఫార్ములాని అయితే పురుగు మందుగా అయితే యూజ్ చేస్తున్నామండి. ఒక స్ప్రే డ్రమ్కి నేనైతే 50 గ్రాముల చొప్పున అయితే ఈ ఎమామెక్టిన్ బెంజేట్ని అయితే వాడడం జరిగింది ఈ స్ప్రేయింగ్లో. అలానే మనం చూసుకున్నట్టయితే గ్రోత్ ప్రమోటర్గా మరియు మొక్కకు వివిధ రకాలుగా ఉపయోగపడడానికి ఈ Non veg అనే ప్రోడక్ట్ని అయితే మిక్స్ చేసి నేనైతే మన పుచ్చ పంట పైన అయితే ఈ 3 ఆకుల దశలో 8 రోజుల సమయంలో అయితే స్ప్రేయింగ్ అయితే ఇస్తున్నాను. ప్రస్తుతం అయితే మా ప్రాంతంలో కొద్దిగా వాతావరణము 2-3 రకాలుగా అయితే ఒకే రోజులో మార్పులు అయితే చెందుతుందండి. అందుకోసం అని చెప్పి Non veg అనే ఉత్పత్తిని అయితే నేనైతే స్ప్రేయింగ్ అయితే ఇస్తున్నాను. ఈ Non veg అనే ఉత్పత్తిలో మనకు hydrolysed proteins, fulvic acids, amino acids మరియు హ్యూమిక్ యాసిడ్స్ మరియు సీవీడ్ ఎక్స్ట్రాక్ట్లు అయితే ఈ ప్రోడక్ట్లో అయితే అన్ని మిశ్రమాలు అయితే మనకు కలిసి ఉంటాయండి. ఈ ప్రోడక్ట్ని వివిధ రకాలైనటువంటి పురుగు తెగుళ్ళు మందుతో అయితే కలిపి వాడకూడదండి. ఓన్లీ సూటబుల్ అయినటువంటి పురుగు లేదా తెగులు మందులతో మాత్రమే కలిపి యూజ్ చేసుకోవాలి, లేదంటే రిజల్ట్ అయితే ఉండదు. నేను పర్టికులర్గా ఈ Non veg అనే ఉత్పత్తిని ఈ టైంలో ఎందుకు వాడుతున్నానంటే ఇందులో మనకు హైడ్రోలైజ్డ్ ప్రోటీన్స్ ఉంటాయండి. మొక్కలో మనకు వ్యాధి నిరోధక శక్తి కానివ్వండి, మొక్క బలంగా ఉండడానికి మనకి హైడ్రోలైజ్డ్ ప్రోటీన్స్ అనేవి చాలా బాగా యూజ్ అవుతాయి. అలానే దీంతో పాటుగా ఇందులో మనకు ఫల్విక్ మరియు అమైనో యాసిడ్స్ అయితే ఉంటాయండి. ఇవి మనకు మొక్క పూత కాత వచ్చే సమయంలోనూ ఉపయోగపడతాయి. అలానే మనకు వాతావరణ మార్పులు చెందినప్పుడు మొక్క యొక్క గ్రోత్ అనేది ఆగిపోకుండా మనకు భూమి నుండి లేదా మనం పైనుండి అప్లికేషన్ చేసేటటువంటి పోషకాలు ఏవైతే ఉంటాయో వాటిని సమర్థవంతంగా మొక్క యూజ్ చేసుకునే దానికైతే ఈ అమైనో మరియు ఫల్విక్ యాసిడ్స్ పూత కాపుతో పాటుగా మనం ఇచ్చే పోషకాలను యూజ్ చేసుకునే దానికి కూడా బాగా పనిచేస్తాయి. మరి మొక్క యొక్క వేరు వ్యవస్థను వృద్ధి చేయడానికి ఇందులో మనకు హ్యూమిక్ యాసిడ్ ఉందండి. అలానే మనకు మొక్క పచ్చదనంగా, ఏపుగా, బలంగా రావడానికి సీవీడ్ ఎక్స్ట్రాక్ట్ ఉందండి. ఒకే ఒక ఉత్పత్తిలో మనకు hydrolysed proteins, fulvic acid, amino acids, humic acid మరియు సీవీడ్ ఎక్స్ట్రాక్ట్ 5 రకాల పోషకాలు అయితే ఒకే ఒక ప్రోడక్ట్లో మనకైతే మార్కెట్లో లభించేది కేవలం ఈ నాన్ వెజ్ అనే ఉత్పత్తి అండి. సో దానికోసమని చెప్పి నేను పర్టికులర్గా ఈ వీడియోలో మీకు నాన్ వెజ్ అనేది మంచి ఉత్పత్తి, మీరు కూడా యూజ్ చేసుకుని మంచి రిజల్ట్స్ పొందుతారని చెప్పి మీకోసం అయితే ఈ వీడియో చేస్తున్నానండి. నేను నా ప్రీవియస్ బొప్పాయి పంటల్లో కూడా ఈ నాన్ వెజ్ అనే ప్రోడక్ట్ని యూజ్ చేశాను. రిజల్ట్ అనేది ఎక్సలెంట్గా ఉంటుంది. కాకపోతే ఈ ఉత్పత్తిని కేవలం కొన్ని రకాల పురుగు మరియు తెగులు మందులతో మాత్రమే కలిపి ఉపయోగించుకోవాలండి. మనకు మార్కెట్లో దొరికేటటువంటి అన్ని రకాల ప్రోడక్ట్స్తో కలిపి యూజ్ చేసిన దానికైతే అనుగుణంగా అయితే ఉండదు. ఈ కెమికల్ కంపోజిషన్ అనేది మనకు బ్రేక్ అయిపోయేదానికి ఎక్కువ ఛాన్స్ ఉంటుంది. కేవలం నాన్ వెజ్ అనేది సింగిల్ స్ప్రేయింగ్ ఇచ్చుకున్నట్టయితే రిజల్ట్స్ అనేవి ఎక్సలెంట్గా ఉంటాయి. లేదా దానికి సూటబుల్ మందులతో మాత్రమే వాడుకోవాలని చెప్పి నేనైతే సజెస్ట్ చేస్తున్నాను. మరి ఈ నాన్ వెజ్ అనే ఉత్పత్తిని తక్కువ సమయంలో అయిపోయే పంటలకైతే 1 లీటర్ నీటికి 5 ml చొప్పున అయితే మిక్స్ చేసుకుని స్ప్రేయింగ్ అయితే చేసుకోవచ్చు. అలానే మనకు ఎక్కువ సమయం అంటే లాంగ్ టర్మ్ క్రాప్స్ ఉంటాయి కదండి, వాటికైతే మనము 1 లీటర్ నీటికి 10 ml చొప్పున అయితే స్ప్రేయింగ్ చేయొచ్చు. దీన్ని మనము స్ప్రేయింగ్ ద్వారా మొక్కకు అందించవచ్చు, లేదా ఎకరానికి 1 లీటర్ చొప్పున 200 లీటర్ల నీటికి కలుపుకొని డ్రిప్ ద్వారా అయితే మొక్కలకు కూడా మనమైతే అందించుకోవచ్చండి. ఎక్కువగా పూత పిందే సమయంలో ఈ ప్రోడక్ట్ని ఉపయోగించుకుంటే అధిక దిగుబడులు తీసుకునే దానికైతే అవకాశాలు అయితే ఉంటాయి. మరి తక్కువ ధరలో ఇంతగా ఉపయోగపడే ఉత్పత్తుల్ని రైతులు కూడా ఉపయోగించుకొని మంచి ఫలితాలు పొందుతారని కోరుకుంటున్నాను. అలానే ఇటువంటి మరిన్ని వీడియోస్ కోసం అయితే మన Agri guru యూట్యూబ్ ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకుని గంట సింబల్.